Hi friends, welcome to Venky's Home Garden. మీ లక్ష్మి. ఇదివరకు అయితే మనం విత్తనం నుంచి కాయ వరకు ఎలా మారుతుంది అనేది నేను చూపించాను కదండి. ఇప్పుడు మనం passion fruits ఎలా వచ్చాయి ఏంటనేది చూద్దాం. చాలా వరకు గాలివానలు తట్టుకొని నిలబడ్డ ఫ్రూట్స్ అయితే ఇవండి. కొన్ని చాలా బాగా వచ్చాయి. వర్షాల కారణంగా చాలా వరకు అయితే పూత రాలిపోయాయండి. కొన్ని అయితే ఇవి ఇంకా అక్కడక్కడ కలర్ మారకుండా ఉన్నవైతే కొన్ని ఉన్నాయి. చూసారు కదా, ఇలా పూత కూడా స్టార్ట్ అవుతుందండి మళ్ళీను. మనకే ఇలా ఉంటే రైతులు ఈ వర్షాలకైతే చాలా పాపం నష్టపోయి ఉంటారండి. ఈ ఫ్రూట్స్ చూసారు కదా, కలర్ అయితే ఎల్లో కలర్లో మారుతూ వస్తుందండి. మనం ఈ ఫ్రూట్ harvest ఎలా చేయాలి ఏంటి అనేది అయితే మనకి ఫస్ట్లో చూసే వాళ్ళకైతే కన్ఫ్యూజ్ అవుతారు. ఇలా చూసారా, ఇలా నొక్కితే మనకి మెత్తగా ఉన్నట్టు కనిపిస్తుంది కదా, అప్పుడు మనం harvest చేసేసుకోవచ్చు. ఫ్రూట్ అయితే పల్పది మంచిగా ఉంటుంది లోపల. ఇలా ఉన్నప్పుడు మనం harvest చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలా ఉన్నప్పుడు పచ్చిగా ఉన్నప్పుడు అయితే harvest చేసుకోకూడదండి. ఇదిగోండి, గోల్డెన్ కలర్లో వచ్చాయి కదా ఈ ఫ్రూట్స్ అయితే మనం ఇవి కూడా harvest చేసేసుకోవచ్చు. పచ్చిగా ఉన్నప్పుడు harvest చేస్తే ఏమవుద్దంటే అండి, లోపల పల్పు రెడీ అవ్వదు. మ్యాక్సిమం ఇలా అవ్వాలి. కొంతమంది తెలియక, అంటే ఫస్ట్ టైం గ్రో చేసే వాళ్ళకైతే నేను కూడా అలా కన్ఫ్యూజ్ అయ్యాను కదా, పచ్చివి చాలా వరకు కోసేసేదాన్ని నేను. ఇలా పండైన తర్వాత అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం harvest చేసుకోవచ్చు, లేదా ఒక టూ డేస్ మనం వెయిట్ చేసామంటే అది ఇంకా బాగా పండుగ మారిపోతుందండి. ఈ టైంలో కూడా బాగుంటుంది harvest చేసుకున్న. ఇలా ఉన్నప్పుడు అయితే మీరు చేయొద్దు, పచ్చిగా ఉన్నప్పుడు.
ఇవన్నీ హార్వెస్ట్ చేసుకుందామండి ఇప్పుడు. చూసారా, టూ డేస్ తర్వాత అయితే ఎలా పండు ఇలా పట్టుకోగానే ఎలా ఊడిపోయి చేతిలోకి వచ్చేసిందో. చాలా మంచి కలర్ అండి, బాగా వచ్చింది. ఫస్ట్ ఫ్రూట్ అదే. ఇంక ఇవన్నీ మనం కోసేసుకోవచ్చండి. ఇవి టూ డేస్ పక్కన పెట్టినా కానీ బాగుంటాయి. కోసేద్దాం. ఇలా మనం passion fruits అయితే హార్వెస్ట్ చేసుకోవచ్చండి. ఇంకా లాస్ట్ ఇయర్ అయితే నాకు జనవరిలో వచ్చాయి, కానీ ఇప్పుడు ముందుగానే వచ్చాయి. మరుసటి రోజుకైతే చూసారు కదా, ఫ్రూట్ ఇలా అవుతుందండి, బాగా పండిపోయింది కదా. దీన్ని ఇప్పుడు మనం కట్ చేసి చూద్దాం దీంట్లో పల్ప్ అయితే ఎలా ఉంటుందో. ఇలా అయితే పల్ప్ చూసారు కదా, చాలా బాగుందండి. దీని స్మెల్ కూడా చాలా బాగుంది. జ్యూసీ జ్యూసీగా అయితే వచ్చేసింది. ఈ జ్యూస్ క్యాన్సర్ పేషెంట్స్ కంటండి వాళ్ళు ఏది తినలేరు కదండి, ఎక్కువ తాగలేరు కదా, వాళ్ళకి బాగా ఇముడుతుందంటండి ఈ జ్యూస్. వాళ్ళకి ఇస్తే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది కదా, వాళ్ళకి బాగుంటుందంటండి తాగడానికి, వామిటింగ్స్ అది అవ్వకుండాను. ఇవి మనం సీడ్స్ తీసేసుకుని జ్యూస్ చేసుకోవచ్చు, లేదంటే కనుక మిక్సీ పట్టుకున్న అవి సీడ్స్ కిందకు వచ్చేస్తాయండి వడకట్టుకుంటే. ఇవి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నవి కదా, అందరం కూడా తాగొచ్చు. ఎనర్జీ ఎనర్జీ డ్రింక్గా కూడా మనం యూజ్ చేయొచ్చు ఇది. ఈ ఫ్రూట్ అయితే చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయని అంటున్నారు. మేమైతే వన్ ఇయర్ నుంచి వాడుతున్నామండి ఇవి కూడాని. జ్యూస్ అయితే చాలా బాగుంది. షుగర్ కూడా కంట్రోల్లోకి వచ్చినట్టు అనిపించిందండి మా వాళ్ళకి కూడాను. ఎనీవే, ఇది జ్యూస్ అయితే మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయని తెలిసింది కదా. దీన్ని అయితే నేను జ్యూస్ అయితే ఇలా చేస్తున్నానండి. ఇవి వీటిలో మనం సాల్ట్ కూడా వేసుకోవచ్చండి, వేసుకుని చేసుకోవచ్చు. లేదు అంటే కనుక నేనైతే ఇప్పుడు బెల్లం వేస్తున్నానండి. బెల్లం వేసి చేస్తున్నాను. ఇలా మనం మిక్సీ పట్టుకుంటే చక్కగా జ్యూస్ అయితే రెడీ అయిపోద్ది.
ఈ విధంగా అయితే జ్యూస్ రెడీ అయిందండి. మనం ఐస్ క్యూబ్స్ మన ఇష్టాన్ని బట్టి ఐస్ క్యూబ్స్ వేసుకోవచ్చు, లేకుంటే నార్మల్గా కూడా తీసుకోవచ్చండి. ఇది నేను బెల్లంతో చేశాను కదా, అలాగే మనం పంచదారతో కూడా వేసుకొని చేసుకోవచ్చండి. ఇది పంచదారతో ఎలా చేయాలనేది చాలామంది తెలుసండి, కొంతమందికి అయితే కొత్తగా పెంచే వాళ్ళకి తెలియదు కదా, అందుకోసమేనండి. ఇలా షుగర్ అయితే వేస్తున్నాను. మనం జ్యూస్ అనేది మనకు నచ్చిన విధంగా మనం చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేశానండి. కొంచెం షుగర్ అయితే ఎక్కువే వేసాను, తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు వాళ్ళ టేస్ట్కి తగ్గట్టుగా. అదేవిధంగా మనం ఐస్ క్యూబ్స్ కూడా ఆ విధంగానే వేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా మనం ప్యాషన్ ఫ్రూట్ మంచిగా హార్వెస్ట్ చేసుకొని జ్యూస్ అయితే ఇలా చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.